ఇప్పుడంటే ఐటమ్ సాంగ్ అనేసరికి ఒక 2-3 సినిమాలు హీరోయిన్గా చేసి ఐటమ్ సాంగ్లోకి వెళ్తే అదొక మంచి గుడ్, ఒక మంచి ఇంకొక డిఫరెంట్ వేలోకి వెళ్తున్నారు అనేది ఉండేది. కానీ అప్పట్లో మాత్రం ఐటమ్ సాంగ్ అంటే silk smita ఇలాంటి వాళ్ళు మాత్రమే, jyothi lakshmi, ఎస్ jyothi lakshmi, జయమాలిని గారు వీళ్ళు చేసేవాళ్ళు.
silk Smita ముందు jyothi lakshmi, Jayamalini.
అంటే వాళ్ళని కాకపోతే ఎలా చూసేవాళ్ళు? Because వాళ్ళు వేసుకుని వెరీ షార్ట్ లెన్స్లో ఉండేవి.
savitri ఉంది కదా, మహానటి.
అవును
ఆవిడ ఎలాంటి వేషాలు వేసింది, గొప్ప వేషాలు వేసింది.
అవును.
అబ్బా లేడీ అంటే అదిరా అన్నలాంటి క్యారెక్టర్లు వేసింది. ఆవిడని ఏమన్నా దేవతలా పూజించారు వీళ్ళు బయట?
ఏం లేదు.
సినిమా యాక్ట్రెసే. ఈవిడ ఇంతే కట్టుకొని వేసింది. ఆవిడ అలా ఇప్పుడు ఆవిడ సావిత్రమ్మే పతివ్రతగా ట్రీట్ చేయని జనం మరి వీళ్ళు ఏం చేస్తారు?
ఓకే.
ఇవన్నీ ప్రొఫెషన్స్ అన్న బ్రతుకు తిరిగి ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేసుకుంటారు. కొంతమంది ladies they take prostitution as a profession.
Yes.
మనం చాలా గొప్ప ఒక్కొక్కరు ప్రాస్టిట్యూట్ పోరా, ఏ పరిస్థితుల్లో ఆ అమ్మాయి అక్కడికి వెళ్ళిందో who knows. It's very easy to just చీ అంటే ఎంతసేపు
ఎస్.
చాలా ఉందమ్మా. అసలు ఇంత డీప్ ఆలోచించడమే ఇది ఒక రూపం. యా వచ్చాము, బతికాము, ఆఖరి వెళ్ళిపోయాము, బస్.
అంతే, జీవితం అంటే అంతే అంటారు.
ఏంటి గొప్ప ఇంకేంటంటే ఇప్పుడు మనం ఎవరికంటే మహా గొప్పవాళ్ళు పోలేదా? పోకుండా ఎవడున్నాడు? చివరికి ఏంటంటే చచ్చిపోయే ముందు వారిని ఈ రోజు కోసం ఇన్నేళ్ళు బతికాను అని ఎక్కడో మనం చదివాను. నాకు ఎంత నచ్చింది. It's like a joke but it's a fact. Only to face that last day you have to face, nobody can escape. అది అంటే అది to face that have to live all these years. ఇప్పుడు నాకు 80 దాటింది. 80 ఏళ్ళ తర్వాత కూడా నాకు అది తప్పలేదు. 100 ఏళ్ళ తర్వాత వస్తుంది, 20 ఏళ్ళ తర్వాత ఎవరికో పరిస్థితుల్లో వచ్చింది. సో అది ఏమిటి అంటే ఏం చేస్తాం? ఈ ప్రపంచమే బుద్ధి లేని ప్రపంచం, ఎందుకు సృష్టించాడే అని ఎవరో ఒక పాట ఉందమ్మా, రాజ్ కపూర్ పాడతాడు, దునియా బనానే వాలి, దునియా బనానే వాలి క్యా తేరే మన మే సమాయి కాహే కో దునియా బనా. ఎందుకురా చేసావు ఇప్పుడు?
<laughs>
నువ్వు మనసులో ఏం ఆలోచించుకొని చేసావు ఇది అంటే అది పాటలకి తత్వాలకి సరిపోతుంది. ఎవడ అక్కడ ఎవడు దేవుడు లేడు, ఎవడో చేయలేదు సృష్టిని. సృష్టి తనను తను సృష్టించుకుందమ్మా, ఎవరూ చేయలే.
ఫస్ట్ జీవం ఎలా ఏర్పడింది? ఒక ఏదో నీటిలో ఏర్పడింది. ఎవరు దేవుడు వచ్చి నీటిలో జీవాన్ని ఫస్ట్ ఏర్పాటు చేయలే, అది తిరుగుతుంది. ప్రాసెస్ ఆఫ్ ఎవల్యూషన్ అంతే. దానికి ఎవ్వరూ కారణం కాదు, ఎవరికి క్రెడిట్ ఇవ్వక్కర్లేదు, ఎవరిని తిట్టక్కర్లేదు.
హ్మ్.
సృష్టికర్త అయిపోయిన తర్వాత ఇంకేం చేస్తాం అంటే, సృష్టికర్త లేనిదే సృష్టి ఏమిట్రా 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 దాని సృష్టే సృష్టికర్త, నాకు వేరే కర్త అక్కర్లే.
హ్మ్. Okay.
This is what I believe. అయిపోయింది. పెద్ద విషయాలు మనకి ఎందుకు కానీ మాటలు వచ్చింది కాబట్టి చెప్తున్నా.
ఓకే.